పట్టుకుంటారు ఒకసారి. ఓకే రైట్, thank you. దొరుకుకోండి.
ఆ పక్క ఈ పక్కరా.
కాటి కోటేశ్వర స్వామి ఆశీస్సులతో జె చంద్రశేఖర్ గారు మర్తాడు గ్రామం ముదిగుబ్బ మండలం సత్యసాయి జిల్లా వారి జత చివరి జతగా పోటీలో ఉన్నాయి. అయ్యా ఏంది కోర్టులో ఇంతమంది జనాలు ఉన్నారు? సైడ్ పోండి, పండిన సైడ్ వెళ్ళిపోండి. ఎవరు రాటి తీసినాక నీళ్లు పోసుకోండి. ఏంది మీరు నడికోట నోర్లు కడుగుతారా ఏంది? మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. జె చంద్రశేఖర్ గారు మర్తాడు గ్రామం ముదిగుబ్బ మండలం సత్యసాయి జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఈరోజు బొబ్బలే బొబ్బలే నీకు
ఇంకా తిప్పేసినారా ఇంకా పోండి, ఇంకా సైడ్కు ఏంటికి రావు,
ఎట్టున్నావు స్వామి నేనా
మామూలే ఇంకా
మళ్ళా గాలి తగులుతుంది.
గొడవైనా పెట్టుకో.
రేటుకి ఇది టైం వరకు ఉండవులే.
స్విచ్ ఆఫ్ అయిపోయా. ఈ బారే ఇంకా మళ్ళా బార ఎక్కుతాయా?
దానికి వెళ్ళి జాగ్రత్తగా
పండిన సైడ్ వెళ్ళిపోండి బాబు, బిందెలతో పోయాకమ్మా.
ఈ బార్ ఎక్కితే అర్థమవుతుంది ఎట్ట పొజిషన్.
ఎక్కువ స్వామి ఎందుకు అవులాట అసలు ఇవాళ తోలేట రోజు గెలుచుతాడు నీ అక్క
రింగులు కాదే పైసలు అది జారిపోతే బొల్లాలు గిల్టలు.
కాదు.
సప్పగైంది చెరుకు,
ఏడి ఆనందరనా
సవ్వగుంది చెరుకు. అప్పుడు పంట తీయగా బెల్లం చెరుకున్నట్టు.
ఎటు వచ్చారు పొద్దున వస్తుంది?
బైక్లో వచ్చాను.
ఎట్లా ఈ రూటు?
ఈ రోడ్ వచ్చాను.
చిల్లంకూరు మీద వచ్చారా?
తెలంగాణ దగ్గర.
దగ్గరేనా?
ఇదో చుట్టూ కదనా?
నేను ఇటు తిరుక్కొని వచ్చా.
చుట్టూ బయట నేను ఇంకా అంత చురుకులు అన్నీ అలా.
ఆ సిక్స్ ఆ ఫోర్ అబ్బో అంత జీరకత్తి కొట్టే నేను చెప్పినా కదా జీరకత్తి కొడతాయని. ఇప్పుడు పోతుంది పంట తగ్గలేకపోతుంది అట్లేం అది. ఆ ట్రాక్టర్ అడ్డబెట్టింది నా డబ్బు లేకుండా బండ చిక్కదు అది. ఇంటి దాకాయన ఎత్తుకొని పోతాయి వాళ్ళ ఊరికి.
వాసు దాని చేతి పెద్దలు కొట్టుకుంటే ఒకవేళ సరిపోయిండు.
ఎదురుదకి అంత ఆ పక్కదే ధరమవుతుంది.
కేటగిరి తెచ్చి పెడితే పాపం
మంత్రసానులు ఎక్కువైనారు, ఇంకా అల్లరి చెక్కి ఏం చేస్తాయి ఇవి? చుట్టుకున్నారు వీళ్ళని.
పక్కన ఉండరు జాగ్రత్తగా. ఎవరి
గొల్చి మేక చూడ.
ఆసామి చూడు.
ఏమన్నా డ్రాపా కడతారా? కడతా.